దేశ యువతలో జాతీయ సమైక్యతను పెంపొందించాలని, స్వతంత్ర సమరయోధుల చరిత్రలను వారికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ బర్కత్పుర చౌరస్తాలో నిర్వహించిన జెండా తిరంగ్ ర్యాలీలో విద్యార్థులతో కలిసి ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి భారత్ మాతాకు జై జై జవాన్ కిస్ జై జవాన్ జై కిసాన్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ప్రధాని మోదీ పైకి దేశ సమగ్రత, ఐక్యత అంటూ మాట్లాడుతున్నారని, కానీ అందరినీ సమానంగా చూడటం లేదని విమర్శించారు. అదానీ, అంబానీలకు లబ్ధి చేకూరుస్తూ దేశ సంపదను ఉత్పత్తి చేస్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీలను విస్మరిస్తున్నారని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా బీసీ వ్యతిరేక విధానాన్ని వీడాలని, చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో కూడా ఒక తిరంగ యాత్ర పేరు మీద పెద్ద ర్యాలీ జరపడం జరుగుతుంది. భారతీయ ప్రజలలో, విద్యార్థుల్లో దేశభక్తి, జాతీయత, శ్రమ సంస్కృతిలో వీళ్లకు భావాలు పెంచి భారతదేశాన్ని అగ్రదేశంగా తీర్చిదిద్దడానికి వీళ్ళ లోపల బీజాలు నాటాలనే ఉద్దేశంతో ఈ భారీ ర్యాలీ జరపడం జరిగింది. మరి భారతీయ సోదరులందరూ సుఖంగా ఉండాలి. కొందరేమో అంబానీ, ఆదాని, పెద్ద పెద్ద కార్పొరేటర్లు సుఖంగా ఉన్నారు, ఫ్లైట్లలో తిరుగుతున్నారు. తమ్ముళ్ళు ఇంకా పేదరికమైన జీవితంలో గడుపుతున్నారు. బీసీ తమ్ముళ్ళు, ఎస్సీ తమ్ముళ్ళు, ఎస్టీ తమ్ముళ్ళు. కాబట్టి భారత మాత ముద్దు బిడ్డ.